అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SSG life vlog. అందరూ బాగున్నారు కదండి? అందరికీ కూడా విశ్వవాసునామ సంవత్సర శుభాకాంక్షలు. చైత్రమాసంలో మొదటి రోజు అయిన ఉగాది కొత్త ఆరంభాలు, ఆశ మరియు శ్రేయస్సు యొక్క ఉదయాన్ని సూచిస్తుంది. ఈ ప్రత్యేక సందర్భం మన సాంప్రదాయాలను స్వీకరించాలని, ఉగాది పచ్చడి సారాన్ని గౌరవించాలని మరియు దైవిక ఆశీర్వాదాలను పొందాలని గుర్తు చేస్తుంది. అందరికీ సంతోషకరమైన మరియు సంపన్నమైన ఉగాది శుభాకాంక్షలు. విశ్వవాసునామ సంవత్సరము మనందరి జీవితాల్లో కూడా విజయం, ఆనందం మరియు మంచి ఆరోగ్యాన్ని తీసుకురావాలని కోరుకుంటూ ఉగాది పండుగ గురించి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. అయితే మనం ఉగాది పండుగ అసలు ఎందుకు జరుపుకుంటున్నాము, దాని గురించిన విషయాలు తెలుసుకుందాం. ఉగాది ప్రాముఖ్యం. చైత్రశుద్ధ పాడ్యమి రోజున బ్రహ్మ సృష్టిని నిర్మించడం ప్రారంభించారని నమ్ముతారు. మత్స్యావతారం ధరించిన విష్ణుమూర్తి సోమకుణ్ణి సంహరించి వేదాలను బ్రహ్మకు అప్పగించినట్లుగా తెలిసిన విషయం. దాని సందర్భంగానే మనందరం కూడా ఉగాది ఆచరణలోకి వచ్చినని పురాణ ప్రతీతి. బ్రహ్మదేవుడు ఈ జగత్తును చైత్ర మాస శుక్లపక్ష ప్రథమ దినాన సూర్యోదయ వేళ సమగ్రంగా సృష్టించారంటారు. అంటే కాలగణాన్ని, గ్రహ, నక్షత్ర, ఋతు, మాస, వర్ష, వర్షాధికులను బ్రహ్మదేవుడు ఈనాడు ప్రవర్తింపజేశారన్నది పెద్దల భావన. అంతేకాదు, వసంత ఋతువు కూడా అప్పుడే మొదలవుతుంది. అందుకే కొత్త జీవితానికి నాందికి గుర్తుగా ఉగాది పండుగను జరుపుకుంటారు. శాలివాహనుడు పట్టాభిషిక్తుడైన రోజు కాబట్టి ఈ పండుగ ప్రాశస్త్యంలోకి వచ్చిందని మరొక కథ కూడా ఉంది. ఉగాది, యుగాది అనే రెండు పదాలు వాడుకలో ఉన్నాయి. ఉగా అనగా నక్షత్ర గమనం. నక్షత్ర గమనానికి ఆది ఉగాది అంటే సృష్టి ఆరంభమైన దినమే ఉగాది. యుగము అనగా ద్వయం లేక అంటే జంట అని కూడా అర్థము. ఉత్తరాయణ దక్షిణాయనములను పడే ఆయన ద్వయ సంయుతం. యుగం అంటే సంవత్సరం కాగా ఆ యుగానికి ఆది అంటే సంవత్సరాది యుగాది అయ్యింది. యుగాది శబ్దానికి ప్రతిరూపమైన ఉగాదిగా వ్యవహీకృతమైనది. అయితే ఒక్క తెలుగు సాంప్రదాయాలను కాకుండా మరాఠీలు గుడి పడ్వాగా, తమిళులు పుత్తాండు అనే పేరుతో, మలయాళులు విషు అనే పేరుతోను కూడా, సిక్కులు వైశాఖిగాను, బెంగాలీలు పోయిలా బైశాఖ్గాను జరుపుకుంటారు. అయితే ఈ ఉగాది రోజున అందరికీ తెలిసింది కండి, తెల్లవారుజామున లెగిసి చక్కగా ఇల్లు వాకిలు శుభ్రాలు చేసుకొని, చక్కగా తలంటు స్నానం చేసుకొని కొత్త బట్టలు వేసుకుంటాము. ఈ రోజున మనం ఉగాది పచ్చడి, పంచాంగ శ్రవణము, మిత్ర దర్శనం చేసుకుంటాము. అలాగే ఆర్య పూజనము, గోపూజ, ఏరువాక అనబడే ఆచారాలు కూడా పాటిస్తూ ఉంటాము.
కాబట్టి మనం జరుపుకునే ప్రతి పండగకి ఒక కారణం ఉంటుంది. అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, ఇలాంటి పండుగలు అందరూ సంతోషంగా జరుపుకోవాలని మరొకసారి తెలియజేసుకుంటూ, నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి, give your support. Thank you for watching. Thank you.